హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము 9 గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం 8 నెలలు అంటే 240 రోజుల సేవింగ్ ఛాలెంజ్లోని మనము 9 గ్రాముల బంగారం అనేది ఎలా కొనుక్కోవచ్చు, ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ద్వారా మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం మనం వచ్చేసి 8 నెలల సేవింగ్ ఛాలెంజ్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక 240 రోజుల సేవింగ్ ఛాలెంజ్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 22 క్యారెట్లు వచ్చేసి గ్రాము 9400 రూపాయలు ఉంది కాబట్టి మనం కొనుక్కునేది 9 గ్రాములు కాబట్టి మనం మొత్తం కూడా 84,600 రూపాయలు అనేది సేవింగ్స్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనము ఒకవేళ 8 నెలల సేవింగ్ ఛాలెంజ్గా చేసుకున్నట్టయితే కనుక మనం ఒక నెల ఎలా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో మిగతా 7 నెలలు కూడా అదే విధంగా సేవింగ్స్ చేసుకోవచ్చు. అదే 240 రోజులు సేవింగ్ ఛాలెంజ్ అయితే కనుక వేరే విధంగా చేసుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చేసి మనము నెలలోని మొదటి 5 రోజులు, తర్వాత వచ్చేసి లాస్ట్ 10 రోజులు, మొత్తం 15 రోజులు వచ్చేసి మనము 355 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇంకొక 2 రోజులు అంటే 6, 7 తారీఖుల్లో అప్పుడు మనం వచ్చేసి 500 రూపాయలు అనేది పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు అంటే 8, 9 ఆ 2 రోజులు వచ్చేసి మనము 400 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు 10, 11 ఆ 2 రోజులు వచ్చేసి మనము 450 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు వచ్చేసి 12, 13 తారీఖుల్లో ఈ 2 రోజులు వచ్చేసి మనము 350 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు అంటే 14, 15 తారీఖుల్లో ఈ 2 రోజులు వచ్చేసి మనము 300 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. ఇంకా నెలలోని మనం ఈ విధంగా పొదుపు చేసుకున్నప్పుడు ఇంకా నెలలో వచ్చేసి మనకి ఇంకొక 5 రోజులు మిగులుతాయి. అవి వచ్చేసి 16 నుంచి 20 వరకు. ఈ 16 నుంచి 20 వరకు మనం వచ్చేసి 250 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. ఇట్లాగా మొత్తం అంతా నెలంతా కూడా మనము ఈ విధంగా పొదుపు చేసుకుంటే మనం చేసుకున్న పొదుపు అన్నది ఎంత అవుతుంది అన్నదైతే చూద్దాం. అయితే ఇక్కడ వచ్చేసి మనము 500 రూపాయలు 2 రోజులు వేసుకున్నాం కదా, అవి వచ్చేసి 1000 రూపాయలు అవుతాయి. ఇంకా 2 రోజులు 400 రూపాయలు వేసుకున్నాం, అవి వచ్చేసి 800 రూపాయలు అవుతాయి. ఇంకొక 2 రోజులు 450 రూపాయలు వేసుకున్నాం అంటే అవి 900 రూపాయలు అవుతాయి. ఇంకొక 2 రోజులు 350 రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి 700 రూపాయలు అవుతాయి. ఇంకొక 2 రోజులు వచ్చేసి మనం 300 రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి 600 రూపాయలు అవుతాయి. ఇంకొక 5 రోజులు వచ్చేసి మనము 250 రూపాయలు వేసుకున్నాం, అవి వచ్చి 1250 రూపాయలు అవుతాయి. ఇంకొక 15 రోజులు వచ్చేసి మనము 355 రూపాయలు వేసుకున్నాం అంటే ఆ అమౌంట్ వచ్చేసి 5325 రూపాయలు అవుతుంది.
మొత్తం కూడా ఇదంతా కూడా కలుపుకుంటే కనుక మనకి 10,575 రూపాయలు అవుతాయి. ఇలాగ మనం 8 నెలలు కూడా చేసుకుంటే అప్పుడు మనకి అమౌంట్ వచ్చేసి 84,600 రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ దీన్ని కనుక మనము 240 రోజులు ఛాలెంజ్గా తీసుకొని చేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు వచ్చేసి మనము 8 నెలల్లోనే పూర్తి చేయాల్సిన అవసరం లేదు. కుదిరితే ఒక సంవత్సరంలో చేసుకోవచ్చు, లేదా సంవత్సరం పైబడినా సరే ఈ 240 రోజుల ఛాలెంజ్ అనేది చేసుకోవడానికి కుదురుతుంది. అయితే దీనికోసం వచ్చేసి మనము 16 రోజులు 500 రూపాయలు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి ఇది అమౌంట్ వచ్చేసి 8,000 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక 16 రోజులు వచ్చేసి 400 రూపాయలు వేసుకోవాలి. అంటే ఆ అమౌంట్ వచ్చేసి 6,400 రూపాయలు అవుతుంది. ఇంకొక 16 రోజులు వచ్చేసి 450 రూపాయలు వేసుకోవాలి. ఆ అమౌంట్ వచ్చేసి 7,200 అవుతుంది. ఇంకొక 16 రోజులు వచ్చేసి 350 రూపాయలు వేసుకోవాలి. అంటే ఆ అమౌంట్ వచ్చేసి 5,600 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక 16 రోజులు వచ్చేసి 300 రూపాయలు వేసుకోవాలి. అంటే ఆ అమౌంట్ వచ్చేసి 4,800 రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక 40 రోజులు వచ్చేసి మనము 250 రూపాయలు వేసుకోవాలి. అంటే ఆ అమౌంట్ వచ్చేసి మనకి 10,000 అవుతుంది. ఇంకొక 120 రోజులు వచ్చేసి మనము 42,600 రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఇంకొక 120 రోజులు వచ్చేసి మనము 355 రూపాయలు అయితే కంటిన్యూగా వేసుకోవాలి. అప్పుడు ఆ అమౌంట్ 42,600 అవుతుంది. మొత్తం కూడా ఇదంతా కలిపితే 84,600 అవుతుంది. మనము ఏ ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నదాన్ని ఒక పేపర్లో నోట్ చేసుకొని మనము ఆ అమౌంట్ వేసుకున్నప్పుడు దాని ఎదురుగా టిక్ కనుక పెట్టుకున్నట్టయితే కనుక ఈ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో అవి సక్సెస్ఫుల్గా చేయడానికి ఒక క్లారిటీతో చేయడానికి మనకి అవకాశం అయితే ఉంటుంది. ఇదండి మొత్తం 9 గ్రాముల బంగారం 8 నెలల్లో కనుక మనం కొనుక్కోవాలనుకుంటే కనుక ఇది నా సేవింగ్ ప్లాన్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.